కోడలు ఉన్నాయి. ఏడి ధర కూడా చూద్దాం మరి. ఎంత మహేష్?
ఒకటి నలభై ఆరు
ఒకటి నలభై ఆరు, one lakh forty six thousand చెప్తున్నారు.
నలభై ఆరు
ఒక లక్ష నలభై ఆరు.
నలభై ఆరు
ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు నాలుగు పళ్ళు.
రెండు నాలుగు నాలుగా?
ఇది దులిపి ఒక పది రోజులే, రెండు వల్లనే ఉండే.
రెండు పళ్ళలోనే ఉన్నా అంటే రీసెంట్గా పళ్ళు దులిపిందంట అవతలది. రేట్ ఎంత? ఒకటి నలభై ఆరు.
నలభై ఆరు
అడిగిరా ఎవరన్నా మరి?
ముప్పై కడతారు.
ఒకటి ముప్పైకి అడుగుతున్నారంట. One lakh thirty thousand. మరి నువ్వెంతలు ఉన్నావు?
నాలుగు ముప్పై ఎనిమిది అయితే ఇస్తాను.
One lakh thirty eight thousand అయితే ఫైనల్ ఇస్తారట. నెంబర్ చెప్పు.
మూడు ఎనిమిదిలో
మూడు ఎనిమిదిలు అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు.
అరవై ఎనిమిది ఇరవై ఐదు సున్నా రెండు ఐదులు.
ఎవరికన్నా నచ్చితే గిన పని కట్టుకొని చూసి తీసుకోవచ్చట. మన ఊరేది పోలకల్, సి బెళగల్ మండల్, కర్నూలు జిల్లా ఉంటుంది.
పోలకల్.
ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోండి.